రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
పాలు తర్వాత పాల నుంచి ఉత్పత్తి తర్వాత ఏం చేస్తామంటే పాలను ఏం చేస్తాం మనం? పెరుగుగా తోడు పెడతాం. పెరుగుగా తోడు పెట్టిన తర్వాత పెరుగు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, పెరుగు తినాల్సిన సమయం అత్యద్భుత సమయం ఉదయము, మధ్యాహ్నం కూడా కాదు. పెరుగుని ఎప్పుడు తినాలి? మీరు గమనించండి, దేశీ ఆవు పాల పెరుగుని మీరు తోడుపెట్టి ఉదయం తినండి, దాని రుచి చూడండి. మధ్యాహ్నం తినండి, దాని రుచి చూడండి. దాన్నే రాత్రి తినండి, దాని రుచి చూడండి. ఉదయము అత్యంత మధురంగా ఉంటుంది. ఉదయము దేశీ ఆవు పాల పెరుగుని ఉదయమే మాత్రమే స్వీకరించాలి. వరస్ట్ కేసులో మధ్యాహ్నంలో మాత్రమే పెరుగుని తినాలి. రాత్రి పెని పెరుగు వినియోగము ఆరోగ్య ఆయుర్వేద దృష్ట్యా నిషేధము, ఆధ్యాత్మిక దృష్ట్యా నిషేధము. రాత్రిపూట పెరుగులో అలక్ష్మీ స్థానము, దరిద్రం ఉంటుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి రాత్రిపూట పెరుగుని మీరు వినియోగం నుంచి తీసి ఉదయాన్నే పెరుగు తినండి. పెరుగు తింటే వాత దోషాల నుంచి మీరు మిమ్మల్ని కాపాడుకోగలరు. పెరుగు ఇప్పుడు ప్రో ప్రోబయాటిక్స్ అంటున్నారు కదా మార్కెట్లో, ఒక్కొక్క బిళ్ళ యాభై రూపాయలు నుంచి వంద రూపాయలు ప్రోబయాటిక్ బిళ్ళలు. నాకు మోషన్ సరిగ్గా అవ్వట్లేదండి అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు లాక్సేటివ్స్తో పాటు ఈ ప్రోబయాటిక్స్, ప్రీబయాటిక్స్ ఇవన్నీ కలిపి ఇస్తారు మనకి. వెయ్యి రూపాయలు మినిమం బిల్లు. బెస్ట్ ప్రోబయాటిక్ అండి. ఏంటిది? పెరుగు, మజ్జిగ. పెరుగు తర్వాత పెరుగుని మనం చిలికితే ఏం చేస్తామండి? చిలుకుతున్నామా ఎవరన్నా? అబద్ధాలు చెప్తున్నారు మీరు. చిలుకుతున్నామా? ఒకప్పుడు చిలికేవాళ్ళం, ఇప్పుడు మనము పలచగా తాగుతున్నామే, అది మజ్జిగ, దాన్ని పెరుగు నీళ్లు అనాలి. ఏంటిదండి? మజ్జిగ కాదు, దాని పేరు మజ్జిగ కాదు. మజ్జిగ అని సంస్కృతంలో తక్రము అంటారు. తక్రము అని మీరు పిలవాలి అంటే ఆ తక్రం పైన నవనీతం తేలియాడాలి. నవనీతం అంటే వెన్న ఉండాలి. వెన్న తేలియాడితేనే అది తక్రము. అర్థమైందా మీకు? ఆ వెన్న పైన తేలియాడేదాన్ని కింద దాన్ని మాత్రమే తీసుకోవాలి. అది దాన్ని మనం ఇక్కడ లోకల్ లాంగ్వేజ్లో ఏం పిలుస్తాం తెలుసా? ఏమంటాం దాన్ని? చల్ల అంటాం, అవునా? అత్యంత చలువ మజ్జిగ. ఇక నుంచి మీరు ఎండలు మొదలైపోయినాయి, మీరు తాగాల్సింది శరీరంలో వేడిని తగ్గించుకోవడానికి తాగాల్సింది ఏంటిదండి? చల్ల. దీని గురించి మన ఆయుర్వేద ఆచార్యుల వారు ఋషులు ఏం చెప్పారో చూద్దాం. ఎవరైతే సూర్యోదయం కన్నా ముందల లెగిసి మజ్జిగ చిలికి వెన్న తీసి ఆ మజ్జిగలో కాస్త జీలకర్ర పొడి, కాస్త సైంధవ లవణం వేసుకుని స్వీకరిస్తారో వాళ్ళకి ఎటువంటి రోగం రాదని చరక మహాముని తెలియజేశారు. త్రిదోష నాసికి. అదేంటి డాక్టర్ గారు చెప్పలేదు కదా, సూటు బూటు వేసుకుని ఆయన చెప్పలేదుగా. కీత్ వుడ్ఫోర్డ్ గారు అంటే సైంటిస్ట్ అంటే బాగా విన్నాం, అవునా? చెవులు ఇట్లా ఎన్ని ఇట్లా పెట్టుకుని మరి విన్నాం, ఎందుకంటే సైంటిస్ట్ చెప్పాడు కాబట్టి. అదే కండువా వేసుకున్న ఆయన జయగోమాత అని చెప్తే మీరు వింటారా? ఎత్తెత్తి మాటలు వినరు. సిట్రిజన్ అన్నారు, అదొకప్పుడు వైద్య శాస్త్రంలో ఒక అద్భుతం అన్నారు. ఇప్పుడు సిట్రిజన్ వాడితే గుండెలు ఆగిపోతున్నాయి అంటున్నారు, అవునా? కాంబో ఫ్లే కాంబీ ఫ్లేమ్ అన్నారు, అదేంటిది? Pain killer. ఒకప్పుడు అది వైద్య శాస్త్రంలోనే ఒక అద్భుతం అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? కిడ్నీలు పేలిపోతున్నాయి అన్నారు. ఇలా ఏ వైద్యమైనా సరే ఒకప్పుడు నువ్వు అద్భుతం అన్నది ఈరోజు అది దాని యొక్క దుష్పరిమాణం వెలుగులోకి వస్తుంది. ఇది సిద్ధాంతమా? This is not సిద్ధాంతం, this is not theory at all, this is called trial and error. నీ మీద ప్రయోగం చేసావు, సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ కాకపోతే కొత్త మందు. This is not not at all a science, this is not a proven science. Proven science ఏంటి అంటే సిద్ధే అంతస్తు సిద్ధాంత. అది మన చరక సుశ్రుత మహామునులు మనకిచ్చిన సిద్ధాంతాలు అవి. అది ఆ రోజు చెప్పినా ఈ రోజు మనం పాటించిన శరీరానికి ఉపయోగపడే సిద్ధాంతాలు అవి. కాబట్టి త్రిదోష మజ్జిగ త్రిదోష నాసికే అంటే త్రిదోష నాసికే, అది సిద్ధాంతం. అది చరక మహాముని ఊరికినే చెప్పలేదు, అది పాటించి చూడండి. అన్ని ఉదర సంబంధిత రోగాలకి ఈరోజు చాలామంది కంప్యూటర్ల ముందు కూర్చుని ఉద్యోగాలు చేసేవాళ్లే. వాళ్ళ కొడుకులు కూతుర్ని కూడా కంప్యూటర్ల ముందు కూర్చుని ఉద్యోగాలు చేసేయటమే కోరుకునే వాళ్లే. నేను ఏదైనా స్కూల్కి కాలేజీకి వెళ్ళి పిల్లల్ని ఏమవుతావురా అంటే నేను కష్టపడి చెమటోడ్చి పనిచేసేది ఏదన్నా ఎన్నుకుంటారని ఎవరన్నా చెప్తారా? Not at all. అసలు అది మనసులో వాళ్ళకి ఆలోచనకే రాదు, అది అలాంటి పరిస్థితే లేదు ఈ రోజున. అలాంటి సమాజంలో పైల్స్ అనేది విపరీతంగా వచ్చేసింది. Constipation, piles, constipation first, second grade piles. ఈ పైల్స్ నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఏం చేయాలి? రోజు మజ్జిగలో ఈ జీలకర్ర పొడి సైంధవంలో వేసుకుని కనీసం లీటరు రెండు లీటర్లు తాగాలి. నిత్యం మజ్జిగ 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 అలా తాగటం వల్ల వాళ్ళు పైల్స్ నుంచి బాధ నుంచి బయటపడతారు. మజ్జిగ అయిపోయింది. మజ్జిగ పైన తేలియాడే నవనీతం గురించి మాట్లాడుకోవాలి మనం. ఈరోజు అత్యంత అశ్రద్ధకు గురైన గవ్యం ఏదైనా ఉంది అంటే ఎందుకంటే అది చేసేవాళ్ళు లేరు, తయారు చేసేవాళ్ళు లేరు, స్వీకరించేవాళ్ళు లేరు. అరే వెన్నపూస అంటే అది కొవ్వు అన్నట్టు చూస్తున్నారు ఇప్పుడు, అంతే కదండి. అమ్మ మీ పిల్లలకి వెన్నపూస పెట్టండి అంటే అదేంటండి అది ఫ్యాట్ కదా అంటున్నారు. అదే కనుక ఫ్యాట్ అయి ఉంటే కనుక శ్రీకృష్ణ పరమాత్ముడు దాన్ని తినేవాడు కాదు, అవునా కాదండి? దొంగిలించి మరీ తిన్నాడు ఆయన. ఏమండి, దొంగిలించి మరీ తిన్నాడు. కారణం నవనీతము అత్యద్భుతమైన గవ్యము. ఎవరైతే నవనీతాన్ని స్వీకరిస్తారో, నేను ఏ స్కూల్కి వెళ్ళనివ్వండి, ఏ కాలేజీకి వెళ్ళనివ్వండి, మీటింగ్కి ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్ చష్మాతో ఉన్నారు. Eighty percent students, twenty పర్సెంటే ఫ్యూచర్ చష్మాస్ అవి, near future, very near future. అది పరిస్థితి. మరి మీకెందుకు కృషి గారు మీరు ఎన్ని చెప్తున్నారంటే, నేను చిన్నప్పుడు తినలా వెనపూస, నాకు పెట్టలా మా అమ్మగారు, ఇప్పుడు తింటున్నాం బాగా, నా పిల్లలకే పెడుతున్నాను నేను. I'm not repeating that mistake. ఈ వెన్నపూసను పెట్టండి, పిల్లలకి కళ్ళజోడు రావద్దు. మీ పిల్లలకి, మీ మనవళ్ళకి, మనవరాళ్ళకి కళ్ళజోడు రాకుండా ఉండాలి అంటే వెన్నపూస పెట్టండి. వెన్నపూసని క్లారిఫైడ్ బటర్ అంటారు. బజార్లోకి వెళ్ళి అమూల్ బటర్ కొనుక్కొచ్చారు మీరు, అది butter, it is not clarified butter. ఇందాడ హోమోజినైజేషన్లో fat separate చేసామని చెప్పుకున్నామే, అదది. It is just a milk fat, it is not a clarified butter. షార్ట్కట్లో తయారు చేసింది అది. అది శరీరానికి ఉపయోగపడదు. ఈ వెన్నని నిత్యము మీరు ఆహారంలో వినియోగిస్తే, ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంతమందిని రాక్షస సంహారం చేశాడు ఆయన? అలా మీ పిల్లలు కూడా రాక్షస సంహారం చేస్తారనుకుంటున్నారా? అవసరంలా. కత్తులు కటారులు పుచ్చుకుని మీ పిల్లలు ఏమి రాక్షస సంహారం చేయవసరంలా. పెన్ను పేపరు పట్టుకుని కూడా ఈ సమాజాన్ని, ఈ ధర్మాన్ని కాపాడగలే స్థాయిలోకి మీ పిల్లలు వస్తారు. ధర్మరక్షణ కత్తులు పుచ్చుకుంటేనే అవదు ఈ రోజుల్లో. కత్తులతో అయోధ్య రామాలయం సాధించామా మనం? తెలివిగా మెదడు ఉపయోగించి కోర్టులో ఎలా వాదించాలో, ఎలా సాక్ష్యాధారాలు చూపించాలో చూపించి గెలుచుకున్నాం. తర్కం వాడాం. మనం తెలివి వాళ్ళం అండి. ఆది మధ్య అంత రహితమైన సనాతన ధర్మం చెందిన వాళ్ళం మనం. ఈ ప్రపంచానికి బట్ట కట్టడం నేర్పించిన వాళ్ళం, వ్యవసాయం చేయడం నేర్పించిన వాళ్ళం, బండి చక్రం ఇచ్చిన వాళ్ళం. బండి చక్రం లేకపోతే ఈ రోజు అసలు ప్రపంచమే లేదు. సున్నానిచ్చిన వాళ్ళం అండి ఈ ప్రపంచానికి. సున్నా లేకపోతే ఈరోజు ఈ మైకు లేదు, ఈ కంప్యూటర్ లేదు, ఈ వీడియోగ్రా ఈ వీడియోగ్రఫీ లేదు, సోషల్ మీడియా లేదు, డిజిటల్ లేదు. వాళ్ళు అనుకున్నారు మేము మా మా వాళ్ళు మా వాళ్ళు కనుక్కున్నారు, ఈ సైంటిస్టులు మా మతం వాళ్ళు అంటున్నారు వీళ్ళు. సున్నా లేకపోతే నువ్వు లేవే, సైన్సే లేదు. ఇప్పుడు సున్నానిచ్చింది ఎవరు ప్రపంచానికి?
మనం మనం లేకపోతే ప్రపంచం లేదు. సరే, టాపిక్ డైవర్ట్ అయిపోయింది. వెన్నపూస తినిపించండి.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.